హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేనైతే మా ఇల్లు దసరా వస్తుంది కదండి, దసరాకి ఇంటిని ఏ విధంగా శుభ్రం చేసుకున్నామో, ఇంటిని ఏ విధంగా నీట్గా ఇంటి పనులన్నీ చేసుకుని పండగకి సిద్ధంగా చేసుకున్నామో చూపించబోతున్నానండి. అలాగే నేను ఎప్పుడు కూడాను ఇల్లు మొత్తం కంప్లీట్గా చూపించలేదండి, ఎప్పుడు కిచెనే ఎక్కువ కనబడేది. ఈరోజు అయితే ఇల్లు మొత్తం హోమ్ టూర్లా చూపిద్దామని అయితే చూపిస్తున్నానండి. మా ఇల్లు అయితే చుట్టూ పచ్చని వాతావరణంలో చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుందండి. చూడండి, మనది ఏ ఇల్లైనా కానివ్వండి, చుట్టిల్లైనా డా మేడలైనా ఏదైనా ఏదైనా కానివ్వండి, మనం ఉన్నంతలో శుభ్రం చేసుకుంటూ ఉండటమే కదండి కావాల్సింది. ఇది ఆరు సెంట్ల స్థలం అండి. ఎదర మూడు సెంట్లు ఇంటి ముందు గార్డెన్లా ఉంచామండి. మూడు సెంట్లో మాత్రం ఇల్లు అయితే కట్టారండి. తులసమ్మనైతే ఇలా లాస్ట్లో ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర ఇలా అయితే పసుపు రాసి ఇలా చేసి ముగ్గేసుకున్నానండి. ఇంకా ఈ ఇంటి ముందరైతే పేడతో అలికి చక్కగా ఇలా ముగ్గులు పెట్టి గడపకు పసుపు రాసి బొట్లు పెట్టి ఇలా అయితే అలంకరించుకున్నానండి. ఏదైనా మనం ఎంత ఓపికగా చేసుకుంటే అంత ఉన్న దాంట్లోనే శుభ్రంగా చేసుకొని ప్రశాంతంగా సంతోషంగా అయితే ఉండగలమని నేను భావిస్తానండి. ఇలా అయితే ఇల్లంతా క్లీనింగ్ చేయటం అయితే అయిందండి. ఇంకా దసరా సెలవులు కదండి, ఇంకా పిల్లలు కూడా హెల్ప్ చేశారండి. దసరా సెలవులు నిన్నటి నుంచే స్టార్ట్ అయ్యండి. నిన్నే మేము పనులన్నీ మొదలుపెట్టి అయితే కంప్లీట్ చేసామండి. బూజులు కొట్టి ఇల్లంతా దులిపి ఇల్లు కడిగి మొత్తం ముగ్గులు పెట్టి నీట్గా అయితే చేసామండి. ఇల్లు నేను ఎక్కువ ఎక్కువ వారానికి ఇలా వారానికి పది రోజులకు కూడా నీట్గా ఉంచుతున్నానండి. ఎందుకంటే ఇదివరకు నాకు ఇప్పుడంత ఖాళీగా ఉండటం అయితే కుదిరేది కాదండి. ఒక ఐదారు నెలల బట్టి మాత్రమే నేను ఖాళీగా ఉండగలుగుతున్నానండి. అంతకుముందు అసలు నాకు ఖాళీ ఉండేది కాదండి. ఎందుకంటే పిండి మిల్లు కారం మిల్లు పెట్టామండి. ఇంకా చాలా సంవత్సరాలు ఒక ఆరేడు సంవత్సరాల వరకు కూడా పిండి కారం పట్టేదానండి. అలా ఖాళీగా అయితే ఉండేదాన్ని కాదండి. జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, పిల్లల్ని బాగా చూసుకోవడానికి, మా వారికి హెల్ప్గా నిలవటానికి నేను ఎన్నో వ్యాపారాల్లాగా చిన్న చిన్నగా అయితే చేశానండి. కానీ అదృష్టం అనేది ఇంకా అదృష్టం చే మన చేతుల్లో మనం ఎంత చేసినా కానీ మనకి కొంచెం అదృష్టం కూడా ఉండాలి కదండి. అదృష్టం అంటే ప్రతి వ్యాపారం కూడా బాగానే సాగేదండి. కాకపోతే నాకు కారం పట్టేటప్పుడు లాస్ట్ సమ్మర్లో ఏమైందంటే నాకు బాగా బాగా పట్టేసిందండి. పట్టేసి బాగా డస్ట్ ఎలర్జీ లాగా చాలా సీరియస్ అయిందండి. ఆ సీరియస్ అయ్యేసరికి ఐదారు సంవత్సరాలు పట్టినప్పుడు ఏం అవ్వలేదండి. ఎందుకనో పోయిన సంవత్సరం చాలా తేడా చేసి బాగా ప్రమాదం అయిందండి. అప్పుడు ఆయనకి భయం వేసిందండి. వద్దు ఇంత కష్టపడి నువ్వైతే ఏం చేయొద్దు అని చెప్పి ఇంక అది ఆపేసా ఆపేయించారండి. ఇప్పుడైతే ఇంకా కంప్లీట్గా ఇంట్లో పనులు చేసుకోవటం, పిల్లలకి కావాల్సినవన్నీ చేసి పెట్టడం ఇంకా అంతవరకేనండి. ఇక అలా అని ఇంకేం చేయలేకపోతున్నానండి. మా వారైతే ఎప్పుడు అది చేయి ఇది చేయి అని అయితే అనేవారు కాదండి. ఇంట్లో పనులు చేసుకొని పిల్లల్ని శుభ్రంగా చూసుకుంటే చాలు అనేవారు. నేనే చన్నీళ్ళకి వేడి నీళ్ళ అన్నట్టుగా కొంచెం సహాయం చేద్దామని ఎప్పటికప్పుడు ఏదో ప్రయత్నం చేయటం, అది కొంతవరకు సక్సెస్ అవ్వటం, కొంతవరకు విఫలం అవటం అయితే జరిగిందండి. ఇప్పుడైతే కంప్లీట్గా ఇక ఇంటికే పరిమితం కాబట్టి ఇంకా ఖాళీ ఉన్నప్పుడల్లా ఇంకా వారానికి పది రోజులకి ఇల్లు ఏదో మనకున్నంతలో అటు ఇటు ఇటు అటు సర్ది, ఇలా సర్దితే బాగుంది అలా సర్దితే బాగుంది అనుకుంటూ అలా అయితే చేస్తున్నామండి. కానీ ఇక్కడ వేస్ట్ సామాను అన్నీ ఈ పక్కనైతే ఇక్కడ సర్దుకున్నానండి. వేస్ట్ అంటే వేస్ట్ కాదులేండి, అన్నీ పనికొచ్చేవే, పద్దాక వాడనివి ఆయన పని సామాను అవన్నీ ఇటైతే పెట్టామండి. ఇంటిని చూసి ఇల్లాలని చూడాలంటారు కదండి. అలా ఎప్పుడు మన ఇల్లు అయితే నీట్గా ఉంటే ఎవరైనా చూసినా కానీ, ఎవరు చూసినా చూడకపోయినా మనకు మనం కూడా ఇల్లు నీట్గా ఉంటే మనకు కూడా అదొక ఆత్మవిశ్వాసంగా చాలా బాగా అనిపిస్తుంది కదండి. ప్రతి ఒక్కరూ చేసుకునే పనే, పరిస్థితులను బట్టి ఇంకా మన ఫెసిలిటీస్ని బట్టి ఇంకా బాగా చేసుకోవచ్చు, ఉన్నంతలో ఉన్నంతలో ఎలాగైనా చేసుకోవచ్చు. ఎవరి ఓపిక ఎవరి ఇంటి పరిస్థితులు బట్టి వాళ్ళైతే సర్దుకుంటూనే ఉంటారు కదండి. ఇంకా మిషన్ కూడా కుడతానండి. నావి నేను మాత్రం కుట్టుకుంటానండి. ఇంకా పిల్లల డ్రెస్సులు కుట్లు వేయాలన్నా నా బట్టలు నేను అలా కుట్టుకుంటానండి. ఇంకా కంప్లీట్గా ఖాళీ ఉండలేక ఈ యూట్యూబ్ అనేది అయితే స్టార్ట్ చేశానండి. ఇందులో కూడా ప్రయత్నం అయితే చేస్తున్నాను. నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను. ప్రతిదీ ఎలానో ఇంకా ఎంత ఇబ్బంది పడైనా సరే హార్డ్ వర్క్ చేసి ఇంకా ఈ దీని గురించి చాలా తెలుసుకొని అన్నీ క్రియేట్ చేయటం అవన్నీ అయితే నిదానంగా చేస్తూ ఉన్నానండి. మరి ఇందులో సక్సెస్ ఎప్పటికి ఉంటుందో ఎలా ఉంటుందో అయితే చూడాలండి. ఇదిగోండి ఈ విధంగా ఇదైతే బెడ్రూమ్ అండి. ఇందాక చూపించింది కూడా బెడ్రూమేనండి, కానీ అది ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వాడతామండి. ఇది ఇది ఒక రూమ్ అండి. ఇలా కిటికీలో నుంచి చూసినా కానీ చక్క చల్లటి వాతావరణం, పచ్చటి మొక్కలు, ఎటు చూసినా గ్రీనరీనండి. ఇలా మన చూపు ఎప్పుడు గ్రీనరీ వైపు ఉంటే మనకి కళ్ళకు కూడా చాలా మంచిదని ఎక్కడో విన్నట్టు గుర్తండి. ఇంకా ఇదండి బీరువా. ఇదేం పెద్ద అంత మావారైతే అసలు ఏముందని హోమ్ టూర్ చూపించే అంత ఏముంది అన్నారండి. ఏముంది ఏంటి, మనకున్నది ఏదో మనం చూపించుకోవాలి కదా అని చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తున్నానండి. ఈ ఇల్లు మా వారు ఎంతో కష్టపడి ఇంకా బాగా ఎన్నో ఇబ్బందులు పడి మరీ దగ్గరుండి ఆయనే కట్టించారండి. ఇలా కొత్త బట్టలు మాత్రం ఇక్కడ ఉంటాయండి. ఇంకా రోజువారీవి అవన్నీ వేరే గదిలో ఇందాక చూసారు కదండి, అక్కడైతే ఉంటవి. ఇవైతే కొత్త బట్టలండి.
మొత్తానికి ఇదండి మా ఇల్లు అయితే. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.